ఉన్నత వర్గాలు ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, పేదలు తెలుగు మీడియంలోనే చదవాలన్న సిద్ధాంతం రామోజీరావు రామకృష్ణులదని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కావలిలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పేద పిల్లలు చదివే స్కూళ్లలో డిజిటల్ క్లాసులు ఏర్పాటు చేస్తే ట్యాబ్లు ఇచ్చి చదివిస్తే తప్పేంటని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు తదితరులు హాజరయ్యారు.
అంట ఈ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి, రామోజీ గారికి, అదేవిధంగా రాధాకృష్ణ గారికి వాళ్ళ పిల్లలు మాత్రమే ఇంగ్లీష్ మీడియంలో చదవాలా, వేరే ఇంకేమీ పెట్టకూడదు, బైజూస్ పెట్టకూడదు, ట్యాబ్స్ ఇవ్వకూడదు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే ఆ ధనవంత పిల్లలుగానో లేదా ఒక పొలాలోనో పని చేసేదానికి పిల్లలు కానీ ఎవరు రావటం లేదంట. అంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. పనికి మనుషులు దొరకడం లేదు, పిల్లలు రావటం లేదు, మా ఇళ్ళలో పనిచేసేదానికి రావటం లేదని ఈ పేదవాళ్ళు చదువుకోకూడదు, వాళ్ళు చదువుకుంటే ఎక్కడ మనకి ఇబ్బందులు వస్తాయన్న ఒక వక్ర బుద్ధితోటి ఈ పనులు చేయటం ఒకసారి పేద ప్రజలంతా కూడా ఆలోచించాలని కూడా తెలియజేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద పక్షపాతి కాబట్టి పేద పిల్లవాడిని చదివించాలా, వారు పనులకు పోయే బదులు ప్రతి ఒక్కరు స్కూల్కి పోవాలని చెప్పి ఈరోజు అమ్మ ఒడి పథకం పెట్టి అమ్మని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. మంచి మంచి స్కూల్స్ అన్ని కూడా రెన్యువేషన్ చేయించి స్కూల్కి ధీటుగా ఈరోజు స్కూల్స్ పెట్టి వారికి డిజిటల్ క్లాస్ రూమ్స్ ఇచ్చి మంచి యూనిఫాము అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి ఈరోజు వారి పిల్లల్ని చదివిస్తా ఉన్నాడు. కాబట్టి నేను చెప్పేది ఒకటి, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి ఏ విధంగా పిల్లల విద్య కోసం ఏ విధంగా మంచి పనులు చేస్తున్నారో ఒకసారి పేదవాళ్ళు అంతా కూడా ఆలోచించండి. ఈ పెత్తందారు ఏ విధంగా చంద్రబాబు నాయుడు పెత్తందారుకి వంత పాడుతున్నాడో ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా ఒకవేళ అనవసరమైన వాడు ఏదైనా వాడితే ఇమీడియట్ తెలిసిపోద్ది, దాని మీద యాక్షన్ తీసుకోండి. ఇది తెలిసి కూడా ఆ గుంట నక్క, ముసలి గుంట నక్క ఈ విధంగా పిచ్చిగాత కాస్తూ ఏ విధంగా దుష్ప్రచారం చేయాలని పచ్చ మీడియా చూస్తుందో ఒకసారి ప్రజలంతా కూడా గమనించాలి. ఈరోజు పిల్లల కోసం ట్యాప్స్ ఇచ్చి చూడండి. కాబట్టి వీరికి సరైన బుద్ధి చెప్పాలంటే 2024లో మీరంతా కూడా ఒకసారి ఆలోచించి ఏ నాయకుడైతే మనకు మంచి చేస్తాడు, ఎవరు ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో పోద్ది, ఎవరుంటే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందద్ది, ఒకసారి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని అటువంటి గుంటనక్కైన రామోజీరావు కావచ్చు, రాధాకృష్ణకు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను.